Friends, good morning all of you. వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే మేము ముందుకు తీసుకొచ్చిన. ఇందులో డిఎస్సికి సంబంధించి ఫైనల్ కీ, అదేవిధంగా రిజల్ట్, జిఆర్ఎల్ ఎప్పుడు ఇస్తారనేది పూర్తిగా వివిధ వార్తా పేపర్లు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు డిస్కషన్ చేద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. తర్వాత కొత్తగా ఛానల్కి వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తున్నా కాబట్టి. ఇక్కడ ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే నేడు లేదా రేపు డిఎస్సి తుదికి విడుదల, 1:3 నిష్పత్తిలో మెరిట్ జాబితా. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించిన డిఎస్సి పరీక్షల తుదికి బుధవారం లేదా గురువారం విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. తుదికి ఖరారైన తర్వాత మెరిట్ జాబితాతో పాటు అనంతరం జనరల్ ర్యాంకింగ్ లిస్టును ప్రకటిస్తారు, జిఆర్ఎల్ను ప్రకటిస్తారు. ఆగస్టు 13న రెస్పాన్స్ షీట్లు, ప్రిలిమినరీ కీని విద్యాశాఖ విడుదల చేసింది. పరీక్షల ప్రశ్నలపై 28,000కు పైగా అభ్యంతరాలు వచ్చినాయి. ఆగస్టు 13 నుంచి 20వ తారీఖు వరకు అభ్యంతరాలు స్వీకరించారు. తుదికి 1-2 రోజుల్లో విడుదల చేసి ఆ తర్వాత డిఎస్సి మార్కులకు టెట్ మార్కులను కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ విడుదల చేస్తారు. తదనంతరం రిజర్వేషన్ల ప్రకారం 1:3 నిష్పత్తిలో మెరిట్ జాబితాను విడుదల చేస్తారు. జిల్లా విద్యాధికారులు అంటే డిఈఓలు ధ్రువపత్రాల పరిశీలన అనంతరం మెరిట్ ఉన్న వారికి నియామక ఉత్తర్వులు జారీ చేస్తారు. ఈ ఏడాది జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు ఎగ్జామ్స్ నడిచినాయి. 11,062 ఉద్యోగాల భర్తీకి ఇది. తర్వాత ఇక్కడ నేడు డిఎస్సి ఫైనల్ కీ విడుదల. డిఎస్సి ఆన్లైన్ పరీక్ష ఫైనల్ కీని పాఠశాల విద్యాశాఖ ఇవాళ విడుదల చేసే అవకాశం ఉంది. దీని ప్రకారం అభ్యర్థులు తమకు వచ్చిన మార్కులను ఎవరికి వారు తెలుసుకోవచ్చు. తుదికి విడుదలైన తర్వాత 2-3 రోజుల్లో డిఎస్సి మార్కులకు 80% మార్కులకు 20% కలిపి జిల్లాల వారీగా జిఆర్ఎల్ లిస్టును అయితే విడుదల చేస్తారు. ఇక మరో హెడ్డింగ్ చూస్తే డిఎస్సికి సంబంధించింది ఏది, డిఎస్సిలో తప్పుల భయం, ఫైనల్కి విడుదల జాగ్రత్త, 1కి 2 సార్లు పరిశీలన. డిఎస్సి ఫలితాల వెల్లడిపై సర్కారు ఆచితూచి అడుగులేస్తుంది. ముఖ్యంగా తప్పుల భయం ప్రభుత్వాన్ని పట్టి వీడుస్తుంది. ఇప్పటికే ఎస్జిటి పరీక్షల్లో ఏకంగా 18 నుంచి 19 ప్రశ్నలు పునరావృతం కాగా ఈ అంశంలో సర్కారు అబాస్పాలైంది. దీంతో ఫైనల్ కీని ఒకటికి 2 సార్లు పరిశీలిస్తున్నారు. ఫైనల్ కీ ఫలితాలు విడుదల విషయంలో ఏ చిన్న పొరపాటు జరగకుండా అధికారులు ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తుదికీని పాఠశాల విద్యాశాఖ మంగళవారం రాత్రి లేదా బుధవారం విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే మంగళవారం అయిపోయింది, ఇప్పుడు బుధవారం ఉంది. ఈ నెల రెండో వారంలో ఫలితాలు ప్రకటించనున్నారు.
28,000కు పైగా అభ్యంతరాలు రావడంతో మార్కులు ఏమైనా కలుస్తాయా అన్న ఆతృత అభ్యర్థులకు కనిపిస్తుంది. ఫైనల్ కీ తర్వాత డిఎస్సి మార్కులు, టెట్ మార్కులు కలిపి జిఆర్ఎల్ ఇస్తారు. తర్వాత 1:3 మెరిట్ జాబితా ఇస్తారు. అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపడతారు. ఇంకో హెడ్డింగ్ కూడా ఉంది సేమ్, ఇది నవ తెలంగాణ పేపర్లో వచ్చింది. 10 లోపు అంటే ఈ నెల 10వ తారీఖు రోజు, ఈరోజు 4 తారీఖు కదా, ఈ నెల 10వ తారీఖు రోజు డిఎస్సి ఫలితాలు ఇస్తారు. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి రాత పరీక్షకు సంబంధించిన తుదికి విడుదలపై అధికారుల కసరత్తు పూర్తయింది. బుధవారం తుదికి విడుదలయ్యే అవకాశం ఉంది, అంటే ఈరోజే. ఈ దిశగా విద్యాశాఖ అధికారులు కసరత్తు చేస్తున్నారు. జూలై 18 నుంచి ఆగస్టు 5వ తారీఖు వరకు ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా 2,79,957 మంది దరఖాస్తు చేస్తే 2,45,263 మంది పరీక్ష రాశారు. 34,694 మంది రాయాలి. మొత్తం ఉద్యోగాలు 11,062. ఇది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చింది. ఇక్కడ school assistant, language pandit, secondary grade teacher, physical education teachers సంబంధించిన ప్రశ్నాపత్రాలు మాధ్యమాల వారీగా వేర్వేరుగా ప్రాథమిక కీని, రెస్పాన్స్ షీట్లను ఈ నెల 13న గత నెల 13వ తారీఖు రోజు విద్యాశాఖ విడుదల చేసింది. ప్రాథమిక కీపై అభ్యంతరాలు 28,000కు పైగా అభ్యంతరాలు వచ్చినాయి. వాటిని సబ్జెక్టు నిపుణులు పరిశీలించారు. బుధవారం తుది కీని విడుదల చేస్తారు. ప్రశ్నాపత్రంలో ఉండే తప్పులను గుర్తించడం, వాటికి మార్కులు కలుపుతారా లేదంటే ఆ ప్రశ్నను తొలగిస్తారా అన్నది బుధవారం స్పష్టత రానుంది. ఇంకోవైపు డిఎస్సి రాత పరీక్షల్లో 2 విడతల్లో 18 ప్రశ్నలు తిరిగి వచ్చాయి. వాటిపైన విద్యాశాఖ అధికారులు వివరణ ఇవ్వనున్నారు. ఈ నెల 10వ తేదీలోగా డిఎస్సి ఫలితాలను ప్రకటించే అవకాశం ఉంది. తొలుత గురు పూజోత్సవం సందర్భంగా గురువారం డిఎస్సి ఫలితాలు ప్రకటించాలని భావించినప్పటికీ వీలు కావడం లేదని తెలిసింది. టెట్ మార్కులను కలిపి డిఎస్సి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ జిఆర్ఎల్ను ప్రకటిస్తారు. ఆ తర్వాత రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా జిల్లాల వారీగా 1:3 నిష్పత్తిని మెరిట్ జాబితా ఇస్తారు. ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత 1:1 నిష్పత్తిలో జిల్లాల వారీగా ఉపాధ్యాయుల పోస్టుల అభ్యర్థుల ఎంపిక జాబితాను ప్రకటిస్తారు. ఆ తర్వాత ఎంపికైన ఉపాధ్యాయుల అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేస్తారు. ఈ మొత్తంలో ఇక్కడ ఇచ్చినటువంటి ఈ 3 న్యూస్లలో ఏముందంటే ఎక్కువ మొత్తంలో అంటే 80% ఈరోజు రావచ్చు ఫైనల్కి. ఓన్లీ ఫైనల్కి ఇస్తారని మాత్రమే అంటున్నారు. ఫైనల్కి ఇస్తారు. ఫైనల్కి తర్వాత ఈ 80% ఏదైతే డిఎస్సిలో 80% 20% కలిపి జిల్లాల వారీగా జిఆర్ఎల్ ఇస్తారు. జిఆర్ఎల్ ఇచ్చిన తర్వాత 1:3 మెరిట్ జాబితా ఇస్తారు. ఇది డిఎస్సి జరగబోయేది. ఈరోజు ఇట్లా ఏమన్నా దానికి సంబంధించి ప్రిలిమినరీకి ఫైనల్కి ఇట్లా వస్తే మాత్రం మన ఛానల్లో అప్డేట్ చేస్తా. ఇంకా మరో హెడ్డింగ్ వస్తే ఉద్యోగుల విరాళం 230 కోట్లు, వరద బాధితులపై పెద్ద మనసు చాటుకున్న ప్రభుత్వ సిబ్బంది. తెలంగాణ ఉద్యోగుల స్టీరింగ్ కమిటీ జేఏసీ 130 కోట్లు, ఉద్యోగుల జేఏసీ 100 కోట్లు, కోటి ప్రకటించిన సచివాలయ ఉద్యోగుల సంఘం. ఇది ఇక కొత్తగా తెలంగాణ విద్యా కమిషన్ ఏర్పాటు చేసిరు. ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఒకరు చైర్మన్, ముగ్గురు సభ్యులతో కమిషన్, 2 ఏళ్ల పాటు పదవులు, పేర్లను త్వరలో ప్రకటించే అవకాశం. చైర్మన్గా ఆకునూరి మురళి పేరు పరిశీలన. ఇక రాష్ట్రంలో కొత్తగా విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నూతన విద్యా విధానాన్ని రూపొందించేందుకు పాలసీల రూపకల్పనకు ఖరారు ముందడుగు వేసింది. ఈ మేరకు విద్యాశాఖ కార్యదర్శి బుర్రా వెంకటేశం జీవో నెంబర్ 27ను విడుదల చేసిరు. ప్రీ ప్రైమరీ నుంచి సాంకేతిక విద్య, యూనివర్సిటీ విద్య వరకు ఈ కమిషన్ విద్యా విధానాన్ని రూపొందించనుంది. ఈ కమిషన్ విధి విధానాలను ఆయా ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. ఈ కమిటీలను ఒక చైర్మన్ ఉంటాడు. విద్యారంగంలో నిష్ణాతులైన ముగ్గురిని సభ్యులుగా నియమిస్తారు. 2 ఏళ్ల పాటు వీరు పదవుల్లో కొనసాగుతారు. ప్రభుత్వ విభాగం హెచ్ఓడి స్థాయి ఐఏఎస్ అధికారి కమిషన్ సభ్య కార్యదర్శిగా వ్యవహరిస్తారు. ఈ కమిషన్ విద్యారంగంలోని నిపుణులతో సంప్రదింపులు జరిపి విద్యా విధానంలో తీసుకోవాల్సిన చర్యలు, రూపొందించాల్సిన పాలసీలు ప్రభుత్వానికి పలు సిఫారసులు చేస్తుంది. ఇక ఈ చైర్మన్లను, సభ్యులను త్వరలో నియామకం చేస్తారు. మెయిన్గా అధ్యయనం చేసే అంశాలు, ఈ విద్యా కమిషన్ అధ్యయనం చేసే అంశాలు ఏవేవి ఉన్నాయంటే విద్యార్థులందరికీ పూర్వ ప్రాథమిక విద్యను అందించడం, ప్రాథమిక బడుల్లో ప్రీ ప్రైమరీ స్కూళ్ళ ఏర్పాటు, పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందించడం, విద్యార్థుల సమగ్ర అభివృద్ధి చర్యలు, ఉన్నత విద్యలో నాణ్యమైన విద్యను అందించడం, ఉన్నత విద్యా సంస్థలకు అప్రెంటిస్షిప్, ఎంప్లాయబిలిటీ స్కిల్స్తో అనుసంధానించడం, ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు విద్యార్థుల్లో బేసిక్ స్కిల్స్ నైపుణ్యతను గలవారికి తీర్చిదిద్దడం, విలువలతో కూడిన విద్యను అందించడం, విద్యార్థుల ఉత్తమ బాధ్యత గల అంతర్జాతీయ పౌరులుగా తీర్చిదిద్దడం ఈ కమిషన్ యొక్క ముఖ్య అధ్యయన అంశాలు. పరిశీలనలో ఆకునూరి మురళి పేరు. విద్యా కమిషన్ ఏర్పాటులో పలువురు పేర్లు వినిపిస్తున్నాయి. విద్యా కమిషన్ చైర్మన్ మాజీ ఐఏఎస్ ఆకునూరి మురళి పేరు ముందు నుంచి ప్రచారం జరుగుతుంది. విద్యారంగంలో ఆయనకు విశేష అనుభవం ఉంది. ఏపీలో నాడు నేడు కార్యక్రమం, ప్రభుత్వ పాఠశాలల్లో సిబిఎస్ఈ విధానం అమలుకు ఆకునూరి మురళి ఇచ్చిన నివేదికే కారణం అంటున్నారు. ప్రీ ప్రైమరీ నుంచి ఉన్నత విద్యలో మార్పు చేయాల్సిన అంశాలకు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి మురళి ఓ నివేదిక సమర్పించినట్టు తెలుస్తుంది. మరోవైపు విద్యా కమిషన్ సభ్యులుగా కొంతమంది పేర్లు వినిపిస్తున్నాయి. ఓ ఇద్దరు రిటైర్డ్ ప్రొఫెసర్లు, మరొకరి క్షేత్రస్థాయి విద్యారంగంపై అవగాహన ఉన్న వ్యక్తిని సభ్యులుగా నియమించనున్నట్టు సమాచారం. ఇది ఎంబీబీఎస్ సీట్లలో మనమే టాప్. రాష్ట్రంలో 4 కొత్త మెడికల్ కాలేజీలకు పర్మిషన్, మరో 4 కాలేజీల అనుమతి కోసం ఎదురుచూపులు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలోని జిల్లాల్లో మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. అందులో భాగంగా జోగులాంబ, నారాయణపేట, ములుగు, వరంగల్, మెదక్, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో కాలేజీల ఏర్పాటుకు కసరత్తు చేపట్టింది. వీటిలో ఇప్పటికే 4 అంటే గద్వాలు, నారాయణపేట, ములుగు, వరంగల్ జిల్లాలో కాలేజీల ఏర్పాటుకు నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనుమతి ఇచ్చింది. మరో 4 పెండింగ్లో ఉన్నాయి.
ఇక అగ్రిమెంట్ కోసం ఆగిన పర్మిషన్ అంటే బిల్డింగ్ అగ్రిమెంట్లు సరిగ్గా లేవని ఇప్పటికే 2 సార్లు రిజెక్ట్ అయింది. ఇప్పుడు మూడోసారి ప్రయత్నంలో ఉన్నారు. తర్వాత పెరగనున్న ఎంబీబీఎస్ సీట్లు, ఒకవేళ ఇప్పుడు ఈ 4 కాలేజీలకి ఇట్లా పర్మిషన్ ఇస్తే ఇంకో 200 సీట్లు పెరిగే అవకాశం అయితే ఉంది. మొత్తానికైతే రెండో కౌన్సిలింగ్ నాటికి అనుమతులు వచ్చే అవకాశం ఉంది. ఎన్ఎంసీ అనుమతించిన గద్వాల్, నారాయణపేట, ములుగు, వరంగల్ జిల్లాలోని మెడికల్ కాలేజీలో అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. ఇక్కడ ఒక్కో కాలేజీలో 50 ఎంబీబీఎస్ సీట్లు చొప్పున అడ్మిషన్లు ఉన్నాయి. యాదాద్రి భువనగిరి, మెదక్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల పరిధిలో ఏర్పాటు చేస్తున్న మెడికల్ కాలేజీల అద్దె భవనాల రెంట్ అగ్రిమెంట్ సంబంధించి ఎన్ఎంసీ తిరస్కరించింది. ఈ నేపథ్యంలో మరోసారి ఈ నిబంధనల మేరకు దరఖాస్తులు చేశాం. రెండో విడత కౌన్సిలింగ్ నాటికి అనుమతి వస్తుందని ఆశిస్తున్నాం. దీంతో 4 కాలేజీల్లో అడ్మిషన్లకు అవకాశం లభిస్తుంది. గురుకులాల్లో ఆర్సీఓల చేతివాటం, గెస్ట్ పార్ట్ టైం ఫ్యాకల్టీల ఎంపికలో అవినీతి దందా. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2500 నుంచి 3000 ఖాళీలు. పాతవారికి అవకాశం ఇవ్వకుండా మళ్ళీ కొత్త వారితో భర్తీ. ఒక్కో అభ్యర్థి నుంచి 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వసూలు. నిజామాబాద్, కమలాపూర్లో ఆరోపణల పరంపర. ఇక నేటి నుంచి దోస్త్ స్పెషల్ డ్రైవ్ ఫేజ్ 9వ వరకు దరఖాస్తుల స్వీకరణ, 11 సీట్ల కేటాయింపు, 13లోగా కాలేజీలో చేరాలి. ఉన్నత విద్యామండలి చైర్మన్ లింబాద్రి. ప్రభుత్వ, ప్రైవేట్ డిగ్రీ కాలేజీలో మొదటి సంవత్సరంలో అడ్మిషన్ల కోసం నిర్వహిస్తున్న డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణ దోస్త్ 2024లో భాగంగా ఇప్పటికే 3 విడతలు అయిపోయింది. ఇప్పుడు స్పెషల్ ఫేజ్ కూడా నడుస్తుంది. అయితే మొన్నటి వరకు ఇంజనీరింగ్కి సంబంధించి ఎప్సెట్ 2024 కౌన్సిలింగ్ ముగిసిన నేపథ్యంలో ఈ రోజు నుంచి దోస్తులో స్పెషల్ డ్రైవ్ ఫేజ్ను నిర్వహించనున్నారు. స్పెషల్ డ్రైవ్ ఫేజ్కు ఈ నెల 4 నుంచి 9 వరకు దరఖాస్తు చేసుకోవాలి. ఇక 9న స్పెషల్ కేసు వారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తారు. అనంతరం 11న సీట్ల కేటాయింపు ఉంటుంది. సీట్ పొందిన విద్యార్థులు 13 నుంచి సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. 14 లోపు ఆయా కాలేజీల్లో ఒరిజినల్ సర్టిఫికేట్లతో చేరాల్సి ఉంటుంది. తర్వాత ఇంకొక హెడ్డింగ్ చూస్తే ఇది మామనార్కు సంబంధించి అతిథి అధ్యాపకుల సేవలను వినియోగించుకునేందుకు ఉత్తర్వులు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో ప్రభుత్వ జూనియర్ కాలేజీలు అతిథి అధ్యాపకుల సేవలను 2024-25 సంవత్సరానికి వినియోగించుకునేందుకు ఉత్తర్వులు వెలువడ్డాయి. టీఎస్పీఎస్సీ అంటే టీజీపీఎస్సీ కొత్తగా జూనియర్ కాలేజీలో అధ్యాపకులను నియమించనుంది. ప్రస్తుతం వీరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. వీరు విధుల్లో చేరే వరకు అతిథి అధ్యాపకులు ఉంటారు. అదేవిధంగా నార్కల్ జిల్లాకు సంబంధించి ఉపకార వేతనాలకు దరఖాస్తు చేసుకోండి. ఉపాధ్యాయులు విధిగా సివిల్ లిస్ట్ వివరాలను నమోదు చేయాలని DO Govindaraju సూచించారు. ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు తపాలా శాఖ ఉపకార వేతనాలు అందిస్తుందని, ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలల్లో 6 నుంచి 9 తరగతి చదువుతున్న విద్యార్థులు ఏటా 6,000 రూపాయలు అందజేస్తారని, ఈ నెల 13వ తేదీలోగా విద్యార్థులు సమీపంలోని తపాలా కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలన్నారు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇలాంటి మరిన్ని విద్యా ఉద్యోగ సమాచారాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డిఎస్సి ఫైనల్కి ఎప్పుడు వస్తే అప్పుడు మన ఛానల్లో అప్డేట్ చేస్తాం.